ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెడుతూ ఉంది. ఈ చీమ ఎందుకు అంత వేగంగా పరిగెడుతుంది అనుకుంటున్నారా? ఇంకెందుకండి, భయంతో. అలా పరిగెడుతూ ఉండగా ఆ చీమకి ఒక ఎలుక ఎదురొస్తుంది. ఆ ఎలుక చీమను ఇలా అడిగింది, చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని చీమను అడిగింది ఎలుక. అప్పుడు చీమ ఎలుకతో ఇలా అంటుంది, అక్కడొక పెద్ద జంతువు ఉంది, అది నన్ను ఎక్కడ తినేస్తుందేమోనని పరిగెడుతున్నాను అంది చీమ. అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను కూడా నీతో పాటే పరిగెడతాను అంటూ ఆ ఎలుక కూడా చీమతో పాటు పరిగెడుతుంది. అవి రెండు అలా చాలా దూరం పరిగెత్తాయి. చీమతో పాటు ఎలుక కూడా చాలా వేగంగా పరిగెడుతుంది. అలా పరుగు తీస్తున్న ఎలుకకు చీమకు ఒక కుందేలు ఎదురొచ్చింది. ఆ కుందేలు ఇలా అంటుంది, ఏమైంది, మీ ఇద్దరు ఇలా పరిగెడుతున్నారు అని అడిగింది కుందేలు. అప్పుడు చీమ కుందేలుతో ఇలా అంటుంది, అక్కడ ఒక పెద్ద జంతువు నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని పరిగెడుతున్నాను అంది చీమ. అవునవును అంది ఎలుక. దాంతో కుందేలు చాలా భయపడిపోయింది. ఆ భయంతో కుందేలు కూడా చీమ ఎలుకలతో పాటు పరుగులంకించింది. కొంత దూరం వెళ్ళగా వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది. చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది. నక్క కూడా ముందు వెనక ఆలోచించకుండా భయంతో వాటితో పాటు పరుగు తీసింది. అవి అలా చాలా దూరం పరిగెత్తాయి. ఇక నక్క అలసటతో ఇలా అంటుంది, ఇంకా నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను. ఇంతకు ఆ జంతువు ఏమిటి అని అడిగింది నక్క. అదా ఒక పెద్ద గండుచీమ, అది నా వైపే వస్తుంది, అది నన్నేం చేస్తుందోనని భయపడ్డాను అంది చీమ. ఎలుక కుందేలు నక్కకు కోపం వచ్చి, గండుచీమ మమ్మల్ని తింటుందా, అనవసరంగా మమ్మల్ని కూడా భయపెట్టావు అని కళ్ళెర్ర చేశాయి. నన్ను తింటుందని చెప్పాను కానీ మిమ్మల్ని తింటుందని చెప్పానా అంది చీమ. నిజమే కదా అని అనుకున్నాయి కుందేలు, నక్క, ఎలుక. ఫ్రెండ్స్, ఈ కథ నీతేంటో తెలుసుకుందామా? ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.